ఇవ్వాలి అర్హులైన వారికి ప్రమోషన్లు, అర్హులైన వారికి ప్రమోషన్లు. CITU జిందాబాద్, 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 జిందాబాద్. CITU, CITU. ఇవ్వాలి గ్రామ సేవకులకు కనీస వేతనం 26,000 రూపాయలు. ఇవ్వాలి కనీస వేతనం 26,000 రూపాయలు. ఇవ్వాలి ఇవ్వాలి కనీస వేతనం 26,000 రూపాయలు. ఇవ్వాలి కనీస వేతనం 26,000 రూపాయలు. అర్హులైన వారికి ప్రమోషన్లు 26,000 రూపాయలు. జిందాబాద్, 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 జిందాబాద్.
గ్రామ సేవకులకు వేతనాలు పెంచి ప్రమోషన్లు, ఇళ్ల స్థలాలు, నామినీలు తదితర సమస్యలు పరిష్కరించాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన జరుగుతూ ఉంది. ఇందులో భాగంగానే కడప కలెక్టరేట్ వద్ద VRA యూనియన్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం జరుగుతోంది. ముఖ్యంగా ఇద్దరు ముఖ్యమంత్రులు మారినారు. ఇద్దరు ముఖ్యమంత్రులు మారినా కూడా 11 సంవత్సరాలు దాటినా ఒక్క రూపాయి కూడా గ్రామ సేవకులకు వేతనం పెరగలేదు. కానీ ఎంపీలకు, ఎమ్మెల్యేలకు, చైర్మన్లకు అందరికీ పెరిగినాయి. కానీ గ్రామ సేవకులు పెంచకపోవడం అన్యాయం ఏమిటి, దుర్మార్గం కాదా అని చెప్పి మేము VR యూనియన్గా CITగా అడుగుతున్నాం. రెండోది, అర్హత ఉంది, డిగ్రీలు, పీజీలు, బీఎస్సీలు, ఎంఎస్సీలు, ఎంబీఏలు చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకందరికీ ప్రమోషన్లు, రికార్డ్ అసిస్టెంట్, VRO లేకపోతే వాచ్మెన్, అటెండర్గా ప్రమోషన్లు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. తాతల ముత్తాతల కాలం నుంచి పనిచేస్తున్నారు కొంతమంది, నామినీలుగా ఇచ్చే పరిస్థితి లేదు, పే స్కేల్ లేదు, ఇవన్నీ ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి, ఇళ్ల స్థలాలు లేవు. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రభుత్వం ఆలోచన చేసుకొని గ్రామ సేవకులు మినిమం 26,000 వేతనం ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. మీ ద్వారా అప్పటికీ పరిష్కారం కాకపోతే మే 20వ తేదీ పెద్ద ఎత్తున రాష్ట్రంలో, జిల్లాలో సమ్మెకి వెళ్తా ఉన్నాం. దీనికి ప్రభుత్వమే బాధ్యత వహించాలని మీ ద్వారా ప్రత్యేకంగా విజ్ఞప్తి చేయదలుచుకున్నాం. Thank you.